వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. అమ్మ అందరూ ఒకసారి చెప్పండి. శ్రీ వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ విష్ణవే వేద వేదాంగ రూపాయ మాధవాయ నమోస్తుతే. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే. నీకన్నదయాడువులే లోకమ్మున లేరటంచులో నెరిగితినో శ్రీకర కరుణాకర జగదేకపతి జానకీపతి శ్రీరామ. అనితర సాధ్యమైన లవణాంబుధి దాటియు లంకజొచ్చి సీతనుగని దైత్యులందునిమి తద్దశకందరు మందలించి లంక మసిజేసి వచ్చె మొనకాడని రామునిచే కౌగిటంజొనుపబడిన మాయనిల సూతుకి జ్యోతలు నర్చెదన్మదిన్. సభాకల్పతరుమందే నిన్ననే ధనుర్మాసం సందర్భంగా రాజమండ్రి నాయకంపల్లిలో ఆ మంచులో ఉదయాన్నే బాగా తిరిగి భగవన్ నామస్మరణం చేసుకుంటూ ఉపన్యాసం చెప్పి ఆ తర్వాత వరుసగా ఉపన్యాసాల్లో ఉండి ప్రపంచ తెలుగు మహాసభలకి అక్కడ హాజరై తిరిగి వచ్చేటప్పటికి రాత్రి పన్నెండు అయింది. ఒక పది రోజుల నుంచి ఒకే ఊళ్ళో ఒక ఇరవై నాలుగు గంటలు లేను నేను, వరుసగా అలా తిరుగుతూ ఉన్నాను. అందుకని కొంచెం గొంతుకి కాస్త ఇబ్బంది వచ్చింది. అయినప్పటికీ మన వేదిక మన సువర్ణ భారతి గోశాలలో అద్భుతమైనటువంటి సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి వనంలో క్రాంతి సుమపదంలో సుమలక్షణ సమీరంలా భాసించాలి. ఆ సంకురమయ్య అనుగ్రహం మనందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సంక్రాంతి అంటే మొన్న జనవరి ఫస్ట్ రాగానే యువతంతా వెళ్ళారు, రాత్రిళ్ళు తిరిగారు, బ్రహ్మాండంగా పండగ చేసుకున్నారు, కేకులు కత్తిరించారు, సీసాలు తాగారు, పగలగొట్టారు, రకరకాల పనులు చేశారు. ఏమిటయ్యా జనవరి ఒకటి ప్రత్యేకత? ఏం లేదండి, ముప్పై ఒకటి వెళ్ళాక ఒకటి వస్తుంది.
అంతకంటే ఏం ప్రత్యేకత లేదు. న్యూ ఇయర్ ఎలా న్యూ ఇయర్, దానికి ఒక హేతుబద్ధత ఏమైనా ఉందా? చెప్పలేం. కానీ మన పంచాంగం అలా కాదు, చాలా గొప్పది మన పంచాంగం. ధనుర్మాసం, మకర సంక్రమణం, మకర సంక్రాంతి అంటాం. సూర్యనారాయణమూర్తి ఆకాశంలో దక్షిణాయనం ఉత్తరాయణం అని ఉయ్యాలలాగా ఇలా ఊగుతూ ఉంటాడు. ఈ ఊగేటప్పుడు, ఉయ్యాల ఊగుతున్నప్పుడు పన్నెండు పొజిషన్లు లెక్కేసుకుంటారు. ఈ ఊగేటటువంటిది మొత్తము తిరిగితే నూట ఎనిమిది డిగ్రీలు, కానీ ఆయన పన్నెండు డిగ్రీలే తిరుగుతున్నాడు. నవగ్రహాలు పన్నెండు నూట ఎనిమిది కింద లెక్కేసుకున్నారు. ఈ నవగ్రహాల యొక్క లెక్క పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. ఈ నూట ఎనిమిదిలో సూర్యనారాయణమూర్తి మేషరాశిలో ఉంటే నెల రోజులు మేష సంక్రమణం, వృషభంలో ఉన్నప్పుడు వృషభ సంక్రమణం. అట్లా సూర్యనారాయణమూర్తి యొక్క ఈ పన్నెండు సంచారాన్ని పన్నెండు రాసులలో సంచారంగా చెప్తారు. దీనినే నాసా వాళ్ళు పంతొమ్మిది వందల యాభైలో నాసా అనే సంస్థ వచ్చింది. పదహారు వందల యాభైలో గెలీలియో అనే ఆయన ఒక టెలిస్కోప్ని కనుక్కున్నారు. యూనివర్స్ ఎక్స్పాన్షన్ థియరీని హబ్బెల్ గారు, లైట్ ప్రాపగేషన్ థియరీని, అదేవిధంగా యాటమ్ డివిజన్ థియరీని, ఇవన్నీ పంతొమ్మిది ఇరవై శతాబ్దాల్లో కనుక్కున్నారు. కానీ మన ఋషులు ఎంత గొప్పవాళ్ళో చూడండి, మన పంచాంగం ఎంత గొప్పదో చూడండి. ఏమిటి ఇంగ్లీష్ క్యాలెండర్కి పంచాంగానికి ఉన్న తేడా? అమ్మా, మనము పంచాంగంలో ఇవాళ పూర్ణిమ అంటాం. పూర్ణిమ అంటే ఆకాశంలో ఏం జరుగుతుందమ్మా? చంద్రుడు నిండుగా కనిపిస్తున్నాడా లేదా? పా అమావాస్య చంద్రుడు లేకుండా ఉన్నాడా లేడా? ఈ చంద్రుడు ఒక్క కళ పెంచితే పాడ్యం అమావాస్య తర్వాత, దాన్నే శుక్ల పాడ్యమి అంటారు. అలా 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 ఒక్కొక్క కళ పెరుగుతూ వచ్చే పదిహేనుని శుక్లపక్షము అన్నారు. మళ్ళీ పౌర్ణమి నుంచి ఒక్కొక్క కళ తగ్గుతూ వచ్చేటటువంటి దాన్ని కృష్ణపక్షం అమావాస్య. అంటే మన పంచాంగానికి ఆకాశంలో జరిగే అద్భుతానికి సంబంధం ఉందా? కానీ డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటి చెప్పండి నాకు ఏం తేడా ఉంటుందో? ఏమీ లేదు. ఇలా ధనుర్మాసాన్ని మనకి చెప్పారు. ఈ ధనుర్మాసంలో ఉండే విశిష్టతని మనకి చెప్పారు, ఏం జరుగుతుందో చెప్పారు. అదేవిధంగా మకర సంక్రమణం వచ్చేటప్పుడు, సంక్రాంతి మకర రాశిలోకి వచ్చినప్పుడు ప్రకృతికి మన పంచాంగానికి చాలా సంబంధం ఉందమ్మా.
శిల్పిక ఒకసారి నాతోటి ఇంటర్వ్యూ చేసేటప్పుడు మకర సంక్రమణం సంక్రాంతి విశేషాన్ని చెప్పండి అని అడిగింది. అప్పుడు చెప్పాను, శివగంగా అనే ఓ పర్వతం ఉందయ్యా బెంగళూరుకి దగ్గర, అటు మైసూరు వెళ్ళే వైపు ఉంటుంది. ఆ పర్వతం మీద అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క వైపు, ఒకవైపు వినాయకుడు కనిపిస్తే ఒకవైపు నాగా, ఒకవైపు శివుడి త్రిశూలం, ఇంకో పక్కన అలా రకరకాలుగా కనిపిస్తుంది. ఈ కొండ మీద ఒక శివలింగం ఉంటుంది. ఎవరైనా నెయ్యితోటి పూజ చేస్తే ఆ నెయ్యి మొత్తం వెన్నగా మారిపోతుంది. సృష్టిలో ఇంకెక్కడా నెయ్యి వెన్నగా మారడం అనేది చూడం. ఈ రోజుకి నేతిని వెన్నగా మార్చేటటువంటి లింగం మనకి శివగంగ మీద ఉంది. అదేవిధంగా అక్కడ ఒక బావి ఉంటుంది. మన పంచాంగంలో మకర రాశిలోకి సూర్యనారాయణమూర్తి ప్రవేశించాడు, మకర సంక్రాంతి అని చెప్పంగానే ఆ బావిలో నలభై ఔన్సుల నీళ్లు అప్పటికప్పుడు ఊరుతాయి. ఇంకెప్పుడూ ఊరవమ్మ. సంవత్సరం మొత్తంలో మన పంచాంగంలో మకర రాశిలోకి సూర్యనారాయణమూర్తి వచ్చాడంటే ఆ అద్భుతంగా పొంగు వస్తుంది. ఆ కొండ మీద ఎన్ని విశేషాలు, ఒకటి రెండు కాదు. మనకి ఎండాకాలం ఎంత ఎండ వస్తే ఆ కొండ మీద ఉన్న బావిలో నీళ్లు అంత పైకి వస్తాయి. ఇలా ముంచుకొని నీళ్లు తాగొచ్చు. వర్షాకాలంలో ఎంత వర్షం పడుతుందో నీళ్ళు అంత లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడైనా ఈ వింతలు చూస్తామమ్మా? ఇవన్నీ మన పంచాంగంలో ఏం చెప్పబడ్డాయో అలా జరుగుతుంది. ఈ సమయంలో పతంగులు ఎగిరేస్తాం మనం. పతంగు ఎందుకు ఎగిరేస్తామమ్మా? అరే నాన్న పిల్లవాడా, భూమి మీద కాదురా నువ్వు చూడాల్సింది, ఆకాశంలో గ్రహాలు ఇలా సంచరిస్తున్నాయి, నీ దృష్టి ఆకాశం వైపు కూడా ఉండాలి. ఆ ఆకాశంలో గమనం అయ్యేటటువంటి యొక్క ఆ సూత్రాన్ని నువ్వు చేతిలో పట్టుకో, దాన్నే పంచాంగంలో నీకు లభిస్తుంది అని పతంగులు ఎగిరేయటము అనేటటువంటి సంప్రదాయాన్ని మనకు ఏర్పాటు చేశారు. ఈ పెద్ద పండగ ఏమిటయ్యా అంటే భూమిని పూజిస్తాం. ఎలా ఎలా భూమిని పూజిస్తాం? చక్కగా తీసుకొని వచ్చి ఓషధులతో కూడినటువంటి బియ్య పిండి, దాని మీద వచ్చిన వరికంకుల్ని అలా పిండితోటి మిగ్గు వేస్తాం. బియ్య పిండి ముగ్గెందుకు వేస్తాం? ప్రతి ఇంట్లో ఇవాళ నుంచి బియ్య పిండి ముగ్గేయాలండి. బియ్య పిండి ముగ్గు వేసేటటువంటి ఇంట్లో వాళ్ళకి ఒకళ్ళకొకళ్ళకు ఉండే రుణాలు అభివృద్ధి చెందుతాయి. మా పనమ్మాయి ముగ్గేసింది, మా పనమ్మాయి ముగ్గేసింది అని చెప్పకూడదు.
ఇంట్లో ఆడవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు వెళ్ళి ఈ బియ్యపిండి ముగ్గు వేస్తే ఉదయాన్నే చీమలు వచ్చి బియ్యపిండి అన్నీ కూడా అక్కడ తినటం జరుగుతుంది. తద్వారా భూతదయ, ఆ ఇంట్లో ఉండే మగవాళ్ళు పిల్లలు ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఏ అనర్థం కాకుండా ఉదయాన్నే మనం వేసినటువంటి ముగ్గు కుటుంబాన్ని మనల్ని కాపాడుతుంది. పనమ్మ వేస్తే కాపాడుతుంది. ఈ ఇంట్లో ఉన్నవాడు బాగుండాలి అంటే ఆ ఇంట్లో సంబంధం ఉన్నవాళ్ళు ఆ ముగ్గును వెయ్యాలి. ఖచ్చితంగా అంత ముగ్గైనా సరే మిగతా అంతా పనమ్మాయి వేయనివ్వండి, తెల్లవారుజామునే భూతదయతోటి మొదలు పెట్టాలి. ఇంట్లో మగవాడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ముందు, ఇంట్లో పిల్లలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ముందే అక్కడ భూతదయ జరగాలి అని మన పెద్దలు చెప్తారు. ఇది భూమిని అర్చించుకోవడం. ఇక కల్లాపు జల్లి నీళ్లు తీసుకొని ఆ ఓషధీమయమైనటువంటి గోమయంతో నీళ్లని చేస్తాం. ఈ భూమిని పూజిస్తే మూలాధార చక్రాన్ని మనం పూజించినట్లు మన శరీరంలో మూలాధార చక్రం. మా రైతు వెంకటరెడ్డి గారు ఉన్నారు. వెంకటరెడ్డి గారు ఏం చేస్తున్నారు? భూమి మీద వారు చేసేటటువంటి అర్చన మొత్తం మూలాధార చక్రాన్ని అర్చించడం. ఎవరో కాదు, రైతు. అక్కడ లేకపోతే ఏమీ లేదు. గణపతి ఎక్కడున్నాడయ్యా? రైతుల దగ్గర ఉన్నాడు. మూలాధార చక్ర రూపంలో రైతులు ఉన్నారు. గట్టిగా ఒకసారి మా చింతల వెంకటరెడ్డి గారికి. మూలాధారజు నాద మెరుగుటే ముదముగ మోక్షమురా. ఈ మూలాధారం నుంచి నీళ్లు చల్లి కల్లాపు చేస్తున్నాం. ఇదంతా మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళు స్వాధిష్టాన చక్రాన్ని పూజించినట్టు. స్వాధిష్టాన చక్రం రెండో చక్రం, అది నీళ్లకు అధిపతి, దాన్ని అర్చించినట్టు. ఇక మూడోది, సంక్రాంతి రోజు భోగి మంటలు వేసుకుంటాం. ముందు భోగితోటి ఆరంభం చేస్తాం. అదంతా మణిపూర చక్రాన్ని మనం అర్చించుకున్నట్టు. ఆ మణిపూర చక్రం మీద నుంచి మనం చక్కగా హరిదాసుల్ని పిలుచుకుంటాం. ఎందుకు పిలుస్తున్నాం మన హరిదాసుల్ని అంటే గాలిని తీసుకుంటే తప్ప శబ్దం బయటికి రాదు. కాబట్టి భగవన్నామం చెయ్యండిరా. ఈ భగవన్నామమే శ్రీమద్ రమారమణ గోవిందో. హారి కాదు, హారి ఏమిటి లారీలాగా, హరి హరి అను రెండు అక్షరములు హరించును పాతకములు హరిహరనాభ హరి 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 అని పిలవాలి. ఆ హరినామ సంకీర్తనం వాళ్ళు చేయించడం అంటే మీరు కల్లాపు జల్లి ముగ్గులేసి భోగి మంటలు సంసిద్ధం చేస్తే అప్పుడు వస్తుంది అనాహత చక్రం. అప్పుడు వస్తారు వాళ్ళు భగవన్నామం చేయడానికి. ఆయన ఏమన్నారు? ఎనిమిదింటి దాకా ఎవడు రావట్లేదండి, లేవట్లేదండి, లేచినా ఎనిమిదింటికి లేచిన వాడు ముగ్గేమేస్తాడు.
వాడు మొహం కడుగుతాడో లేదో కూడా అనుమానం, బెడ్ కాఫీ తాగుతాడు. కాబట్టి ఆ అనాహత చక్రాన్ని అర్చించడం, ఈ అర్చించినప్పుడు మీ నాలుగిటికి చేసినటువంటి కుటుంబంలో మనిషిలో విశుద్ధ, ఆ జీవుడు శుద్ధమవుతాడు. ఇది ఐదో చక్రం, ఇది ఆకాశానికి సంబంధించింది. ఎవణ్ణి వాడు ఉద్ధరించుకోవాలి. పొల్యూషన్తో మొత్తం అంతా కూడా ఆ అనాహత చక్రం స్పేస్ అంతా కూడా కలుషితమైపోతోంది. కాబట్టి ఆ కలుషితమైనటువంటి స్పేస్ని విశుద్ధ ధ్యానం చేయి, ఒక్క నిమిషం కూర్చో. అప్పుడేం జరుగుతుందండి అంటే ఈ మూలాధారం నుంచి విశుద్ధ దాకా చేసినటువంటి ఇది మొత్తము నీ లోపల ఉండే చిత్త కల్మషాల్ని తీస్తుంది. అప్పుడు నువ్వు ఆజ్ఞాచక్రం దగ్గరికి వెళ్ళగలుగుతావు. ఈ ఆజ్ఞాచక్రం దగ్గరికి వెళ్ళినటువంటి వాడు వాడు గురువుని దర్శించగలుగుతాడు, సహస్రారంలో జీవన్ముక్తిని పొందగలుగుతాడు. అంటే ఈ మూలాధారము, స్వాధిష్టానము, ఈ మణిపూరము, అనాహతము, ఈ విశుద్ధ ఆజ్ఞ సహస్రారం, వీటన్నిటికీ అవసరమైంది ఏమిటి? గోవు. అందుకే దీన్ని పొంగల్ అంటారు, పశువులకి సంబంధించింది. నీకు భూమిలో జడం, అక్కడ చైతన్యం రావాలంటే ఏం కావాలండి? ఎండిపోయినటువంటి, అంతకుముందు రైతు పండించినటువంటి ఎండిపోయినటువంటి గడ్డిని అది తిని పేడ అనే చైతన్యాన్ని భూమి మీదకిస్తుంది, పాలనే చైతన్యాన్ని మనకిస్తుంది. ఆ పేడ దానివల్ల కొత్త చెట్టు, వృక్షము, బీజము, అంకురాలన్నీ బయటికి వస్తాయి. ఆ అంకురం బయటికి రావడమే ఈ సంకురం. సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం అంకురంలోకి వెళ్ళి మనందరికీ సంకురాన్ని ఇస్తుంది. అందుకని రైతు నుంచి ఈ సహస్రారంలో సూర్యనారాయణమూర్తి దాకా జరిగేటటువంటి పూజనే సంక్రాంతి అని మనం పిలుస్తాం. కాబట్టి ఇలాంటి ఈ సంక్రాంతి పండగలో ఒక హరిదాసు లేకపోయినా నీ విశుద్ధ విశుద్ధ వృధ, ఒక రైతు లేకపోయినా నీలో ఉన్న విశుద్ధ వృధ, ఒక అగ్నిహోత్రమైన ఆ భోగి మంటలు లేకపోయినా నీలో ఉండేటటువంటి విశుద్ధ వృధ. ఈ జీవుడు వృధ, వాడు పుట్టి దండగా. పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా. పొద్దున్నే ఆ పాత చెక్కల్ని గనక తగలబెట్టకపోతే ఆ చెక్కల్లోకి చెదలు ఎలా వస్తుందో, నీలో ఉండేటటువంటి వీటన్నిటిని తగలబెట్టకపోతే ఈ జీవుడికి చెదపడుతుంది. ఈ జీవుడి చెద నుంచి బయటికి రావాలి అంటే గోవుల దగ్గర ఆరంభమవుతుందమ్మా, ఎద్దుల దగ్గర ఆరంభమవుతుంది, భూమి దగ్గర ఆరంభమవుతుంది. ఇంట్లో ఉండే తల్లులు, మహాతల్లులు వాళ్ళు వేసే ముగ్గులు వాళ్ళ దగ్గర మొదలవుతుంది, ఆడవాళ్ళ దగ్గర మొదలవుతుంది.
ఈ జీవితం అంతా అక్కడి నుంచే ఆరంభం. కాబట్టి ఈ చక్రాలని మనం పూజ చేసుకోవడమే, ఇదేదో బయట జరిగే పూజ కాదు. ఇంత జరిగితే ఈ అగ్నిహోత్రంలో పండేటటువంటి ఆ పొంగలి చక్కగా ఇందాకే మా యామిజాల సుధ గారు కనిపించట్లా వెతికే అది ఆవిడ చక్కగా కుండ పెట్టి అందులో పొంగల్ని చేయటం జరిగింది. పాలు పొంగిచ్చి, పాలు ఆవులే ఇవ్వాలి అక్కడ. ఈ హరిదాసు గారు పెద్దగా స్మరణం చేయాలన్నా ఆ పేడ అలికితే తప్ప వీళ్ళు వెళ్ళటానికి వీలు లేదు, హక్కు లేదు వెళ్ళటానికి. కాబట్టి అన్నిటికీ అక్కడ ఆరంభమవుతుంది. అందుకనే ఈ పశువులు అని మనం ఏవైతే చెప్తున్నామో అవి తల్లులు, పశువులు కాదు. మనం పశువులం, ఆయన పశుపతి. ఆ పశువు ఈ పశువుని ఉద్ధరిస్తుంది, అప్పుడు పశుపతి అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎప్పుడూ మనం మర్చిపోకుండా ఇంట్లో ఈ కల్లాపు వేసుకోవడం, ముగ్గు పెట్టుకోవడం, గొబ్బెమ్మలు పెట్టుకోవడం, ఈ పూజ చాలా ప్రధానమైంది. మనల్ని మనం ఉద్ధరించుకునే యోగ సాధన, ఇదంతా కూడా యోగ సాధన. కాబట్టి ఈ యోగ సాధన ఏ కాలంలో చేయాలి అనేది పంచాంగం చెప్తుంది. మకరంలోకి సూర్యనారాయణమూర్తి ప్రవేశించంగానే మనకి ఈ కాలం అంతా మొదలవుతుంది, ఈ ఉత్తరాయణం మొదలవుతుంది. సూర్యనారాయణమూర్తి ఉత్తరం వైపు ప్రయాణం మొదలు పెడుతున్నాడు. కాబట్టి దేవతలందరూ ఎదురు చూస్తారు. నాభి పైన మొత్తం ఉత్తరాయణం, నాభి కింద ఉండేదంతా దక్షిణాయనం. ఈ నాభి దగ్గర దాకా రావడానికి ధనుర్మాసంలో సాధన పెడ-, మొదలు పెడతాం మూలాధారంలో. నాభి దగ్గరికి రావడం మకర సంక్రమణం. ఇక్కడి నుంచి శక్తులన్నీ పైకి లేపి ఆ పైన సహస్రారానికి చేరడమే ఈ ఉత్తరాయణంలో మనం సాధించాల్సింది. నాభే పితృదేవతలకి మూలం కాబట్టి ఈ సంక్రాంతి ఈ నాభి సమయంలో పితృదేవతల్ని ముక్కనుము రోజు కనుమ రోజు మనం ఆరాధన చేసుకుంటాం. నాభి ఎవరెవరితో సంబంధం ఉందో వాళ్ళందరినీ. ఇక ఇంతకంటే నేను చెప్పుకుంటూ వెళ్తే మీరందరూ భోజనాలు చేయాలి. మీ నాభి దాకా ఆరోగ్యంగా బలంగా ఉండాలి అంటే సంక్రాంతి గురించి చెప్పడానికి చాలా ఉంది, ఎంత చెప్పినా చాలా తక్కువే. అంత గొప్ప పండగ ఇది. ఈ పండగ అందరూ ఆనందంతో, క్రీడలతో, సంప-, సంబురాలతో మో-, యోగ సాధన చేసేటటువంటి పండగనే సంక్రాంతి పండగ అంటారు. ఆ రథం వేసుకున్నాం, చక్కగా ఓ చక్రాన్ని వేసాం, మూడు వందల అరవై ఐదు రోజులు అందులో చూపించాం. పన్నెండు రాసుల్ని ఓ దగ్గర వేస్తాం, నవగ్రహాలు వస్తాయి. ఆ లాగేటటువంటి తాడు ఇప్పుడు ఉత్తరాయణం వైపు వెళ్తుంది, దక్షిణాయనం వైపు వెళ్తుంది అని చెప్తాం. ఆ సూర్యనారాయణమూర్తి ఇప్పటి నుంచి లాగితే రథము, ఆ సూర్యనారాయణమూర్తి మాఘమాస సప్తమి వచ్చే నాటికి మన లోపల ఈ విశుద్ధలో అవసరమైన పూర్ణ చైతన్యాన్ని ఇస్తాడు. కాబట్టి ఇంతటి యోగంతో కూడింది. అక్కడి నుంచి వేద మంత్రాలు అవసరం ఉంటుంది విశుద్ధ పైనుంచి. అది మా చక్రవర్తుల గారు లాంటి వారు అద్భుతంగా నారాయణం చక్రవర్తుల వారు గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో అదేవిధంగా మా బాలసుబ్రహ్మణ్యం గారు అయితేనేంటి, అదేవిధంగా మా నాగరాజు గారు అయితేనేంటి, అదేవిధంగా యమునా పాఠక్ గారు ఇవాళ నేను చెప్తున్నా నిత్య నిరంతరం క్షేత్రాలని అభివృద్ధి చేయడం ఎలా, క్షేత్రాలని మళ్ళీ మనం తెచ్చుకోవడం ఎలా, మన పూర్వ క్షేత్ర వైభవాన్ని సనాతన వైదిక ధర్మాన్ని కాపాడటం ఎలా అని కంకణం కట్టుకొని ఆ తల్లి అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఇదంతా చేస్తే దీన్ని మొత్తం సంచాలం చేయాలి, దీన్ని అన్ని చోట్లకి వ్యాప్తి చేయాలి అంటే మా గుప్తా, గుప్తా అంటేనే మార్కెటింగ్, మల్లికార్జున గుప్తా గారు ఏ వస్తువుని ఎక్కడ ఎక్కడి నుంచి కలపాలి అనే దాంట్లో ఈ ప్రాంత జనులతో అన్ని చోట్ల జనాల్ని కలిపి ఎలా అభివృద్ధి చేయాలి అనే పనిలో ఉంటారు. సప్తపర్ణి అనే గోశాల మనం ఏం చేస్తున్నామో అదే పని అద్భుతంగా చేస్తూ ఉన్నారు ప్రకాష్ గారు. గట్టిగా ఒకసారి కర్తాళ ధ్వనులతో. రైతు మొదలుపెట్టారు. ఆ రైతు అద్భుతంగా భాస్కర్ అరవై రకాల వంగడాల్ని నేను ఇవాళ తయారు చేస్తున్నాను అన్నాడు. అంటే భూమి పులకరించేటటువంటి పని. ఎక్కడ భూమి అంటే బయట భూమే కాదు, మనలో కూడా మూలాధార చక్రం అనే భూమి ఉంది. అది కూడా సక్రమమైన ధాన్యం తింటేనే, లేకపోతే కెమికల్స్ అయితే మన మూలాధారం కెమికల్ అవుతుంది. మన నీళ్లు ఎప్పుడైతే పాడు చేసుకున్నామో స్వాధిష్టానం కెమికల్ అయింది. మన ఆహారము అగ్నిహోత్రము, రబ్బర్లు కాల్చడం, పనికి మాలినటువంటి వాటి మీద వంట చేయడం అన్నీ ఎప్పుడు చేస్తామో మణిపూరం పోయింది. గాలిలో ఎప్పుడు పొల్యూషన్ లేపామో అనాహతం నాశనం అయింది. ఇవి నాశనం అయితే మనం నాశనం అయ్యాం. ఇక ఆ పైన ఆజ్ఞా సహస్రారాల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం భాస్కర్కి కూడా గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులు. ఇంత చక్కగా ఈ సభలో మా అనంత లక్ష్మమ్మ గారు అద్భుతంగా వారి యొక్క ఉపన్యాసాన్ని అందించి చాలా సహకరించారు. మా శిల్పికకి అనేక విధాలుగా సహకరించినటువంటి వారు. ఇటు పక్కన ఒక సోదరీమణి నాకు మా సన్నిధానం లక్ష్మి గారైతే, ఇంకో సోదరీమణి చక్కగా మా శిల్పిక, అదేవిధంగా రాగసుధ, అదేవిధంగా రాజేశ్వరి, అనేక మంది సహకరిస్తున్నారు. మా కళ్యాణి గారు ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా ముందు నిల్చొని నేను గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో ఏర్పాట్లు చేశారు. కళాకారులు చిన్నారులు వచ్చి చక్కగా నాట్యం చేసింది భూమి. ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ ఇంతసేపు ఓపికగా భరించారు కాబట్టి నేను పరమాత్మను ఒకటే కోరుకుంటున్నా, అయ్యా ఇవాళ మూలాధారాన్ని బాగు చేసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ, పైన వేదిక మీద ఉన్న వాళ్ళకి, కింద ఉన్న వాళ్ళకి, మా దీక్షితులు గారు అయితేనేంటి, అందరికీ కూడా ఆ మూలాధారము శుద్ధి అయి ఆ మూలాధారంలో ఉన్న గణపతి ఇక్కడి నుంచి లేచి నృత్యం చేసి మీ మీ పితృదేవతలు ఇవాళ అనుగ్రహించబడి ఇక్కడి నుంచి సహస్రారం దాకా మీ ప్రయాణం, నా ప్రయాణం, అందరి ప్రయాణం బ్రహ్మాండంగా ఉండాలి అని కోరుకుంటూ, నిత్యం నాకు చక్కగా అంత భోజనం పెట్టేటువంటి మా గీతమ్మ గారు అయితేనేంటి, ఇక ఆశ్రమం మొదలైన దగ్గర నుంచి ప్రతిరోజు ఉన్న జానకమ్మ గారు, లలిత గారు, ఇక్కడున్న అందరికీ పేరు పేరున అనేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తూ, గోమాతాకి, భూమాతాకి జై జవాన్, జై జవాన్, జై జవాన్.